నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ క్యాలీఫ్లవర్తో ఫ్రై. స్పెషల్ ఏంటో అని చూస్తున్నారా? ఇందులోకైతే నేను పెసరపప్పు వేసుకున్నానండి. సూపర్ కాంబినేషన్ అసలు. మనకి చలువ చేస్తుంది కూడా పెసరపప్పు వలన. క్యాలీఫ్లవర్ అయితే టమాటోతో ఇష్టపడే వాళ్ళు అయితే ఫ్రై అయితే ఇష్టపడరు చాలామంది, కానీ టమాటోతో ఎంత సూపర్గా ఉంటుందో ఈ పెసరపప్పుతో కూడా అంతే సూపర్గా ఉంటుంది. ఇది రైస్లోనూ కలుస్తుంది, అంతేకాదు మనకి రసం సాంబార్ కాంబినేషన్, పప్పు కాంబినేషన్తో సైడ్ డిష్గాను సూపర్గా ఉంటుంది. చపాతీ పుల్కాల్లో కూడా సూపర్ అనమాట. మరి ఇంగ్రీడియంట్స్ ఏం వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ క్యాలీఫ్లవర్ అలాగే పెసరపప్పుతో ఫ్రై కోసమండి. క్యాలీఫ్లవర్ అయితే ఒక మీడియం సైజు చిన్నది తీసుకొని ఇలా చిన్న చిన్న పెటల్స్గా కట్ చేసుకున్నాను. క్యాలీఫ్లవర్ ఎప్పుడైనా సరే చలికాలం స్టార్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా మనం వేడి నీళ్ళల్లో కడగాల్సిందే. 2-3 సార్లు నీళ్ళల్లో వేసేసి ఒకసారి గోరువెచ్చటి నీళ్ళల్లో వేస్తే చాలు, అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ కానివ్వండి, చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉన్నా కూడా పోతాయి. నేనైతే ఇక్కడ వేడి నీళ్ళు తీసుకున్నాను. ముందుగా వేడి నీళ్ళలో వేసాక చన్నీళ్ళలో 2 సార్లు వేసి తీస్తాను. 2 నీళ్ళల్లో ఇలాగే ఉంచేస్తున్నాను. 2-3 నిమిషాలు ఉంచితే చాలు, ఏదైనా ఉన్నా కూడా పైకి వచ్చేస్తాయి మొత్తం. ఇప్పుడైతే తాలింపు కోసం ఏం తీసుకున్నానో చూపిస్తున్నానండి. ఇక్కడ తాలింపు కోసం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే ఇందులోకి నేను పెసరపప్పు తీసుకుంటున్నాను. పావు కప్పు వరకు నానబెట్టుకున్నాను. తాలింపు గింజలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు పెట్టుకున్నాను. తాలింపు గింజలు వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ తాలింపు అంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసి వేయించుకుంటున్నాను. 2 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ నేనైతే లో ఫ్లేమ్లోనే ఉంచానండి. ఇక్కడైతే మూత తీస్తున్నానండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను. క్యాలీఫ్లవర్ వేసిన తర్వాత 3 వంతుల వరకు ఉడికిన తర్వాతే పెసరపప్పు ఇందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను.
ఇప్పుడు ఇందులోనే వేడి నీళ్ళలోంచి తీసి మళ్ళీ చన్నీళ్ళల్లో కడిగిన క్యాలీఫ్లవర్ ఇందులోకి వేసేసాను. క్యాలీఫ్లవర్ వేసాక సాల్ట్ కూడా వేసేసుకొని నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లో అయితే 7 నుంచి 10 నిమిషాల పాటు ఉంచుతున్నాను నేను ఇక్కడ. మూత పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ 10 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను. చూడండి, క్యాలీఫ్లవర్ అయితే మూడొంతుల వరకు fry అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ నానబెట్టుకున్న పెసరపప్పు వేసేసుకుంటున్నాను. వాటర్ రాకుండా ఒక్క పెసరపప్పు మాత్రమే ఇందులోకి వేస్తున్నాను. అలాగే కారం 1 స్పూన్ వరకు. పెసరపప్పు ఎక్కువసేపు పట్టదండి ఇక్కడ మనకి fry అవ్వడానికి. సాల్ట్ కూడా సరిపోతుంది కాబట్టి మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను 2-3 నిమిషాల తర్వాత. చూడండి, మొత్తం fry అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. మీరు మసాలా ఫ్లేవర్స్ ఇష్టపడే వాళ్ళైతే ఇందులోకి కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు, లేదా కొద్దిగా దాల్చిన చెక్క పౌడర్ని కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, క్యాలీఫ్లవర్ అలాగే pesarapappu fry రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.